ప్రభువా, స్నేహితులు దూరమయ్యారయ్యా, కుటుంబం అర్థం చేసుకోలేదు, ప్రార్థించిన సమాధానం లేనట్టుగా నాకు అనిపిస్తూ ఉంది అని ఒక రాత్రి కన్నీళ్లతో దేవుని అడిగి చూడండి. మీ మనసుకు ఖచ్చితంగా దేవుడు చెప్పిన ఈ మాటలు ఆ క్షణంలో గుర్తుకు వస్తాయి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. యుగ సమాప్తి వరకు. అవును, నీవు ఒంటరిగా లేవు, నీతో దేవుడు ఉన్నాడు. యేసయ్య కూడా ఒంటరిగానే ఉన్నాడు. చూసినట్లయితే అరణ్యంలో ఆయన ఒంటరిగా ఉన్నాడు.
నా దేవా,
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనములో శిష్యులందరూ విడిచినప్పుడు ఆయన ఒంటరిగా ఉన్నాడు.
నా దేవా, నన్ను ఎందుకు విడిచితివి?
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఆరో వచనములో శిలువపై నా దేవా నన్నెందుకు విడిచితివి అని దేవుడు ఒంటరిగా ఆయనను కేక వేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనములో అయినా యేసయ్య తన తండ్రిపై నమ్మకాన్ని వదలలేదు. మనుషులంతే కదండి, వారి అవసరాలను బట్టి మాట్లాడతారు. నీవు మనుషుల వైపు చూసి నేను ఒంటరిని ఒంటరి దాననని ఎలా ఎంతకాలం బాధపడుచూ ఉంటావు? నిన్ను నిర్మించుకున్న సృష్టికర్త అయిన దేవుని వైపు చూడు, అప్పుడు నీవు ఒంటరివి కానే కాదని ఫీలింగ్ నీలో కలుగుతుంది. అందుకే వాక్యం ఎలా ఉంటుంది సోదరా, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఇక కన్నీళ్లు ఆగిపోతాయి, ఎందుకంటే నీకు యేసు తోడుగా ఉన్నాడని అర్థమైంది. ఇక ఆ ఫీలింగ్ ఇక ఉండనే ఉండదు. ఒంటరివి నువ్వు కానే కాదు. చెప్పాను కదా, దేవుడు మనతో యుగ సమాప్తి వరకు ఉన్నాడు. నువ్వెప్పుడైతే నీతో ఉన్న యేసయ్యని, నీ పక్షాన ఉన్న యేసయ్యని, నీలో ఉన్న యేసయ్యను చూస్తావో ఆ ఒంటరివిగా నువ్వు ఫీల్ అవనే అవ్వవు. ఇక ఫైనల్గా రెండు మాటలు నేను చెప్తాను, వినండి. ఒకటి, మనుషులు విడిచిన యేసయ్య నిన్ను విడవడు. రెండేమిటంటే, ప్రపంచమే మౌనముగా ఉన్న దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి వాక్యాన్ని నమ్మండి. దేవుడు మీ జీవితంలో ఒంటరితనాన్ని, ఒంటరివి అన్న ఫీలింగ్ తీసివేసి నూతనమైన మార్గంలో దేవుడు నీతో ఉన్నాడన్నటువంటి నమ్మకంలోనికి నిన్ను నడిపించునుగాక. ఆమేన్.